శ్రీమతే రామానుజాయ నమః. అద్వైత సిద్ధాంతపు పునాదులపై ప్రచారక మతాలుగా ఉన్న క్రైస్తవం, ఇస్లాంలు ఇప్పటికే ప్రపంచంలో అత్యధిక భాగాన్ని తమ స్వాధీనంలో ఉంచుకున్నాయని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. అవి అంతటితో సంతృప్తి చెందటం లేదు. తమ జనాభాను పెంచుకునేందుకు కొత్త ఎత్తుగడలతో వేగంగా కొత్త ప్రాంతాలకు విస్తరిస్తున్నాయి. ఇదే పద్ధతిలో వారి ఉధృతి కొనసాగితే రెండు వేల యాభై నాటికి ఇస్లాం ముప్పై శాతం జనాభాతో, క్రైస్తవం ముప్పై ఒకటవ శాతం జనాభాతో ముందుకు వెడతాయని నిపుణుల అంచనా. రెండు మతాలు సాగించిన సుదీర్ఘ ప్రయాణ క్రమంలో ఎన్నో జాతులు, సంస్కృతులు, ఆలోచన విధానాలు తమ ఉనికిని, వ్యక్తిత్వాన్ని కోల్పోయాయి. భిన్నత్వంలో ఏకత్వం వారికి సమ్మతం కాదు. ఏకధ్రువ ప్రపంచ నిర్మాణమే రెండు మతాల లక్ష్యం. రెండు మతాలు భగవంతుడు ఒక్కడే అని విశ్వసిస్తున్నాయి. భగవంతుడిని క్రైస్తవం యెహోవా అని పిలిస్తే ఇస్లాం అల్లాహ్ అని ఆరాధిస్తుంది. యెహోవాను చేరడానికి క్రీస్తు గురువని, బైబిల్ తరింపచేసే పవిత్ర గ్రంథమని క్రైస్తవం చర్చి ఆధారంగా ప్రచారం చేస్తుంది. అల్లాను చేరడానికి మహమ్మద్ గురువని, ఖురాన్ మానవాళికి ముక్తినిచ్చే పరిశుద్ధ గ్రంథమని మసీదు కేంద్రంగా ఇస్లాం బోధిస్తుంది. తన బోధనలకు భిన్నంగా జీవించేవారికి నరకమే గతి అని వారి విశ్వాసం. తమ మతమొక్కటే మానవజాతికి రక్ష అని వారి నమ్మకం. అందుచేతనే క్రైస్తవం తాను పుట్టిన యూదు దేశానికి పరిమితం కాలేదు. ఇస్లాం తాను అవతరించిన అరేబియాతో ఆగిపోలేదు. రెండు ఆలోచనా ధారలు, ప్రాంతాలు, జాతులు, భాషలు, వర్గాలు, దేశాలు, ఖండాలు విస్తరించాయి. రెండు మతాలు ఒకదానికొకటి ప్రథమ శత్రువుగా ప్రకటించుకున్నాయి. ప్రపంచం యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాలపై తమ ప్రభావాన్ని ఈ రెండు మతాలు ప్రస్ఫుటంగా ప్రదర్శిస్తున్నాయి. ఈ రెండూ పరస్పరం సంఘర్షిస్తే మానవత్వమే మసి అయ్యే ప్రమాదం ఉన్నది. ఇప్పటి విజ్ఞానం యొక్క విధ్వంసక శక్తి ఈ మత తీవ్రవాదుల బల ప్రదర్శనకు ఆయుధాలుగా మారుతూ ఈ భూగోళం యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నిస్తున్నది.
బహుదేవతారాధనలు ఉన్న స్వీయ ఆరాధన సర్వ ఆదరణ సిద్ధాంతమును పాటిస్తూ తమ దేవతను ఆరాధించుకుంటూ తమది కాని ఇతరుల ఆరాధనా విధానాన్ని గౌరవించే ఉదార భావాలతో, బహుళ గ్రంథాలతో, భిన్న కులాలతో, భిన్న భాషలతో బహుముఖంగా జీవిస్తున్న విస్తృత భారతీయ సమాజం ఏకోన్ముఖంగా కలసి తమ వారసత్వ వైభవాన్ని ఈ తీవ్రవాదుల బారి నుండి పరిరక్షించుకుని జీవించగలుగుతుందా? విశ్వశాంతిని కాపాడటంలో క్రియాశీలక పాత్రను నిర్వహిస్తుందా? భిన్నత్వంలో ఏకత్వ జీవన విధానాన్ని పదిలపరచగలదా? రెండు శక్తివంతమైన అంతర్జాతీయ ప్రచార మతాల బల ప్రదర్శనకు భారతదేశం వేదికగా మారితే జరగబోయే దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? వాటిని ఎలా నివారించాలి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు భారతీయ మేధావిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఈ ఈ నేపథ్యంలో సమతామూర్తి స్ఫూర్తి ప్రదాత శ్రీ భగవద్ రామానుజులు అనే చిన్న పుస్తకం మన చేతికి వచ్చింది. విశిష్టాద్వైత చింతన మార్గ ప్రబోధకులైన శ్రీ రామానుజాచార్యులు పదకొండు పన్నెండు శతాబ్దాలలో భారతదేశంలో భక్తి మార్గ ప్రవర్తకునిగా ప్రఖ్యాతి గడించారు. ఆ మహానుభావుడి సహస్రాబ్ది వేడుకలు ఘనంగా జరపాలని లక్షలాది మంది అభిమానులు సన్నద్ధమయ్యారు. శ్రీరామానుజాచార్యులను ఆదిశేషుని అవతారంగా ఆరాధించి ఆయనను అనుసరించే వర్గం లక్షలలో ఉన్నారు. వారి దృష్టిలో శ్రీ రామానుజాచార్యులు చిరస్మరణీయమైన ఘనమైన జ్ఞాపకం. అయితే శ్రీ రామానుజాచార్యులను గూర్చి ఏమీ అవగాహన లేని కోట్లాది మంది ప్రజలకు సహస్రాబ్ది వేడుకలు తమకు పట్టని జాతరగా ఉండకూడదు. శ్రీ రామానుజాచార్యులను ఆదిశేషుని అవతారంగా ఆరాధించిన అంతకంటే ముందు ఒక మనిషిగా శ్రీ రామానుజులు కష్టప పడ్డ కష్టం, ఒక గొప్ప ఉద్యమాన్ని నిర్మించడానికి ఆయన ఆయన అనుయాయులు పడ్డ పరిశ్రమ ఈ మానవాళికి మహత్తరమైన స్ఫూర్తినిస్తుంది. దానిని వెలుగులోనికి తేవటం మానవాళి క్షేమాన్ని రక్షించే వారందరి తక్షణ కర్తవ్యము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.